నమస్తే and welcome to Hit TV. Renukaswamy హత్య కేసులో కన్నడ నటుడు దర్శన్ A2గా అభియోగం ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే దర్శన్ పోలీసుల అదుపులో ఉన్నాడు. 10 రోజులుగా అధికారులు అతన్ని విచారిస్తున్నారు. కీలక సమాచారం అంతా రికార్డు చేశారు. ఇప్పటి వరకు పోలీస్ కస్టడీలో ఉన్న దర్శన్ కు జ్యుడిషియల్ కస్టడీకి ఆదేశాలిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దర్శన్ తో పాటు అతని సహచరులను శనివారం నగరంలోని 54వ ఏసీఎంఎం కోర్టులో హాజరుపరచగా కోర్టు జ్యుడిషియల్ కస్టడీకి ఆదేశించింది. దర్శన్ తో పాటు అతని గ్యాంగ్ మొత్తానికి జూలై 4 వరకు ఈ కస్టడీ విధించింది. వీళ్ళందరినీ పరప్పన్ అగ్రహారం జైలుకు తరలించాలని కోర్టు ఆదేశాలిచ్చింది. ఇదే హత్య కేసులో A1 గా ఉన్న పవిత్ర గౌడ్ ని ఇప్పటికే ఇదే పరప్పన్ అగ్రహారం జైలుకి తరలించిన సంగతి కూడా తెలిసిందే. ఆమెను మహిళా విభాగంలో ఉంచారు. తాజాగా ప్రియుడు దర్శన్ కి కూడా అదే జైలుని తరలించడం ఆసక్తి సంతరించుకుంది. దీంతో దర్శన్ లాయర్లు బెయిల్ ప్రాసెస్ ని వేగవంతం చేశారు. అతని తరపున వాదించడానికి నలుగురు లాయర్లను నియమించుకున్నారు. అనిల్ బాబు, రంగనాథ్ రెడ్డి, అలాగే మరో సీనియర్ లాయర్ సివి నాగేష్ ని కూడా నియమించుకున్నారు. ఇటీవల జైలు పాలైన మాజీ మంత్రి రేవన్న కేసును కూడా నాగేష్ వాదించి బెయిల్ చేయగలిగారు. అనేక క్రిమినల్ కేసుల్లో విజయం సాధించిన రికార్డ్ నాగేష్ కి ఉంది. ఇప్పటికే లాయర్ రాఘవేంద్ర అన్నపూర్ణేశ్వరి పోలీస్ స్టేషన్ కు వెళ్లి కేసుకు సంబంధించి పూర్తి సమాచారం తీసుకున్నారు. వీలైనంత వేగంగా కోర్టు నుంచి బెయిల్ తీసుకురావాలని లాయర్లంతా శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు భార్య విజయలక్ష్మి ప్రయత్నాలు నిర్విరామంగా కొనసాగుతున్నాయి. ఇదే కేసులో విజయలక్ష్మిని కూడా పోలీసులు విచారించిన సంగతి తెలిసిందే. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.